పద్మశాలి కుల బాంధవులకు అందరికీ కూడా పేరు పేరున ఈరోజు మన పద్మశాలి కులదైవమైనటువంటి మార్కండేయ జయంతి సందర్భంగా ప్రతి పద్మశాలి మిత్రుని కూడా మార్కండేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మిత్రులారా. పద్మశాలి కుల బాంధవులు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఇప్పుడు ఏమైందంటే ఇలా మనము అత్యధిక జనాభా ఉన్నప్పటికీ కూడా, అత్యధిక ఓటు బ్యాంక్ ఉన్నప్పటికీ కూడా కేవలం మన ఓటు కానే ఉంటున్నాం. ఏ సామాజిక వర్గం లేని బలం పద్మశాలి సమాజానికే ఉన్నది. ఇలా ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా చూసుకుంటూ పోతే దాదాపు దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలు విస్తరించినటువంటి సమాజం ఏదైనా ఉందంటే అది పద్మశాలి సమాజమే. ఇంత జనాభా ఉన్నప్పటికీ కూడా మనం ఏ రాష్ట్రంలో కూడా మనం పాలించే కాడ లేము, ఆశించే కానే ఉన్నాం. కాబట్టి పద్మశాలి సమాజానికి, పద్మశాలి కుల బాంధవులారా, ఈరోజు మార్కండేయ జయంతి. ప్రతి పద్మశాలి బిడ్డ ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే, ప్రతి ఒక్కరు షేర్ చేయాల్సిందే. ఎందుకంటే ఇలా మన పద్మశాలి సమాజం గురించి చెప్పుకోవాలంటే మిత్రులారా, ఎంతోమంది ఆ చరిత్రగతిని తిప్పిన వాళ్ళు ఉన్నారు, చరిత్రకారులు మన సమాజంలో ఉన్నారు. అది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అటుపోతే ఆ దేశ స్వతంత్ర ఉద్యమకారుడు ప్రగడ కోటయ్య గారు కావచ్చు, kondalaxmanbapuji గారు, ఆయన గురించి మనందరికీ తెలిసింది.
టైగర్ alenarendra గారు,
నల్ల నరసింహులు గారు, విప్లవ ఉద్యమకారుడు సుద్దాల హనుమంతు గారు, నల్ల పరంధాములు గారు తెలుసు మీ అందరికీ, సిరిసిల్ల. ఆయన కొడుకు నల్ల విజయ్ ప్రస్తుతం చేనేత వృత్తి చేస్తున్నాడు. హెల్దీ హరిప్రసాద్ గారు మీ అందరికీ తెలుసు. చింతకింది మల్లేశం గారు ఎంత గొప్ప చరిత్ర అంటే సినిమా పరిశ్రమ ఆయన వైపు చూసింది, అంత గొప్ప చరిత్రకారుడు చింతకింది మల్లేశం గారు. అదే కాకుండా బలగం సినిమా దర్శకుడు మన ఎల్దండి వేణు గారు, ఎల్దండి వేణు గారు సినీ ప్రపంచం ఆయన వైపు తిప్పేలా చేసుకున్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే మిత్రులారా మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఎల్దండి వేణు కావచ్చు, సుద్దాల అశోక్ గారు సినీ ప్రపంచం, గంగుల భూమయ్య గారు కావచ్చు, కడుకుంట్ల గంగారావు గారు కావచ్చు, lramana గారు కావచ్చు. అంటే ఇట్లా చాలామంది ఉన్నారు. నేను ఎందుకు చెప్తున్నాను ఇట్లా, ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా వీళ్ళందరి పేర్లు ఎందుకు చెప్తున్నానంటే మన సమాజం చాలా గొప్ప సమాజం. మార్కండేయుడు యమధర్మరాజునే ముప్పు తిప్పలు పెట్టినవాడు. మరి ఎంత గొప్ప సమాజం ఉన్న మనము కేవలం ఓటుకానే ఉంటున్నాము. కాబట్టి పద్మశాలిలారా, ఒక్క విషయం స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా, మన ఓటు కాడ కాదు, శాసించే కాడ ఉండాలి. ఎందుకంటే ఇలా దేశ స్వతంత్ర ఉద్యమంలో మనమే ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో మనమే ఉన్నాం, చరిత్రకారులు మన వాళ్ళే. మరి ఇంత ఉన్న మనము మనల్ని మనం తక్కువ చేసుకుంటూ మనం చీలిపోతూ రాజకీయాల బలమవుతున్నాం. కాబట్టి మనం చీలిపోకుండా మనం ఏకమవుతూ మన పద్మశాలి సమాజం కోసం కలిసి నడవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది మిత్రులారా. ఎందుకంటే మీరు చాలా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇలా మన పరిస్థితి ఎట్లుందంటే మిత్రులారా, ఇంత జనాభా ఉన్నప్పటికీ కూడా మన నేతకారుల పరిస్థితి ఏంటిది, చేతకారుల పరిస్థితి ఏంటిది, పేదరికంలో పద్మశాలి బిడ్డల పరిస్థితి ఏంటిది?
కాబట్టి నేను ఏమంటున్నా అంటే పద్మశాలి కుల బాంధవులారా, మన చరిత్ర గొప్పది. ప్రపంచ మానవాళికి నాగరికత నేర్పిన సమాజం మనది. అంత గొప్ప సమాజమైనటువంటి మనము ఇవాళ మనము మన బలం మనం తెలుసుకోకుండా వెనుకబాటులోకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి పద్మశాలి కుల బాంధవులారా, ఈరోజు మార్కండేయ జయంతి కాబట్టి ఈరోజే మనం అనుకుందాం, మార్కండేయులు సాక్షిగా ఒక విషయం స్పష్టంగా మన కోసం మనం అనుకుందాం. పద్మశాలి బిడ్డగా జాతి సంక్షేమం కోసం నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుందాం మిత్రులారా. ఎందుకంటే మిత్రులారా, తెలంగాణ తీసుకుందాం, ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం, ఎక్కడికైనా సరే మన సోలాపూర్లో ఎమ్మెల్యే గెలిచి ప్రపంచం చాటిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే గొప్ప చరిత్ర మనది. ఇంత చరిత్ర ఉన్న మనము రాజకీయంగా లేకపోవడం వల్ల మన సమాజం వెనుకబాటులోకి వెళ్ళిపోతుంది. మన పద్మశాలి సమాజం రాజకీయంగా క్రమేణా దూరమవుతూ పోతుంటే పద్మశాలి ఉనికి కోల్పోయే ప్రమాదం ఉంది మిట్లారా. కాబట్టి ప్రతి పద్మశాలి బిడ్డ కంకణబద్దులై పద్మశాలి సమాజం కోసం కలిసి నడవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి నేను మార్కండేయ జయంతి నాడు ప్రతి పద్మశాలి బిడ్డ కూడా చెప్తున్నా, నేను పద్మశాలి బిడ్డను అనుకునే ప్రతి పద్మశాలి కుల బాంధవుడు జాతి సంక్షేమం కోసం కలిసి నడవాలని ప్రతి ఒక్కరిని విన్నవించుకుంటూ మరొకసారి మార్కండేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై పద్మశాలి.